మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం మన్నం గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో ఉన్నామండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో అంగరంగ వైభవంగా అయితే టీడీపీ ఆత్మీయ సమావేశం అనేది జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కావలి శాసనసభ్యులు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఆత్మీయ సమావేశం అనేది అంగరంగ వైభవోపేతంగా అయితే ఇక్కడ ఎంతో మంది ప్రజల ఆదరాభిమానాలు పొందిందని మనం చెప్పుకోవచ్చు. ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది. మనం ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఎంతో మంది టీడీపీ అభిమానులు, అదేవిధంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా అక్కడ జరిగే స్పీచ్ అంతా కూడా ఎంతో మంది ఆదరాభిమానాలతో ఆదరించారని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి మీరు పరిస్థితి అనేది గమనించవచ్చు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ఎంతో మంది అంటే చిన్న పెద్ద ముసలి ముత్తగా అనే తేడా లేకుండా అయితే ఎంతో మంది అయితే ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఆత్మీయ సమావేశాన్ని అయితే ఘనంగా విజయవంతం చేసిన సన్నివేశాలు అవి మనం ఇక్కడ చూడొచ్చు. మీరు చూసుకున్నట్లయితే కొంచెం కూడా గ్యాప్ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఆనందోత్సాహాల మధ్య ఉన్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమంలో మనం మెయిన్ గా చూసుకున్నట్లయితే ఓన్లీ కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, అదేవిధంగా ప్రజలు, కార్యకర్తలే కాకుండా ఏదైతే అభివృద్ధి జరుగుతుందో కావలిలో, ఏదైతే ఈ సంవత్సరం నుంచి ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో కూడా మేము కూడా పాల్గొనాలి అన్న ఒక ఉత్సాహంతో వైసీపీ నాయకులు కానివ్వండి, వైసీపీ ఇన్ఛార్జీలు కానివ్వండి, అదేవిధంగా ఎంతో మంది వైసీపీ కార్యకర్తలు కూడా ఈ ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొని మేము కూడా ఒక సమిదై మారి ప్రజలందరికీ కూడా ఒక హెల్ప్ చేసే విధంగా అయితే మేమందరం కూడా వ్యవహరిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంతో బాగా అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనం పరిస్థితి చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కావలిలో ఒక పెద్ద పండుగ జరుగుతుందా అన్నట్టుగా కూడా ఇక్కడున్న ప్రస్తుతం ఉన్న వాతావరణం అంతా కూడా మనకి కనిపిస్తుంది. సో ఇక్కడైతే మనతో ఎంతో మంది నాయకులు ఉన్నారు. సో వారిని అందరూ కూడా అడిగి తెలుసుకొని అసలు ఈ కార్యక్రమం అనేది వాళ్ళకి ఏ విధంగా అనిపించింది ఏంటన్న విశేషాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎనిమిదో వార్డు టీడీపీ నాయకులు చాంద్ బాషా గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఈ ఆత్మీయ సమావేశం అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది వేలాది మంది ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఈ కార్యక్రమం అంతా చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు కావల్లో పాతూరు ఐదో వార్డు నుంచి మహేందర్ అన్న మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో చేరటం కావలి ప్రజలకి అందరికీ చాలా ఇష్టం. అట్లాంటి మనిషిని చేర్పించుకుంటే ఏ మంచిదే.
ఈ ఆత్మీయ సమావేశం అనేది మీకు ఏ విధంగా అనిపించింది? ఇక్కడ అంతా కూడా ఎంతో మంది వేలాది ప్రజలు కూడా ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఎప్పుడైనా చూసారా ఇంతమంది జనాలు ఏ ప్రోగ్రాంలో అయినా?
అంటే నేను ఎప్పుడు చూడలేదు, నా చిన్ననాటినప్పటి నుంచి ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు. చాలా మంది కూడా బయట రోడ్డు మీద కూడా ఉన్నారు. ఈరోజు మా కావలి ఎమ్మెల్యే పనులు చూసి ప్రజలందరూ కావలి అభివృద్ధిని చూసి వైసీపీ లీడర్స్ మొత్తం ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి సారు ఆధ్వర్యంలో చేరుతున్నాడు. సారు పాతోళ్ళని మర్చిపోడు ఎప్పుడు. వీళ్ళకి మంచి చేస్తాడు, వాళ్ళకి మంచి చేస్తాడు సారు. సార్ని నమ్ముకున్న వాళ్ళని ఎవరిని మోసం చేయడు సారు. ఏ ఆయన కాడ అంటే కరెక్ట్గా ఉండాల. ఏంటంటే మాట ఇది మాట అంతా కరెక్ట్గా ఉంటే మనిషి ఏ మనిషిని కూడా వదులుకోడు.
సార్ చెప్పండి, ఎంతో మంది వేలాది మంది ప్రజల ఆదరణల మధ్య ఈరోజు ఆత్మీయ సమావేశం జరిగింది. సో ఇదంతా చూస్తుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు ఇంతమంది జనాలు స్వచ్ఛందంగా వచ్చి ఆత్మీయ సమావేశంలో పార్టిసిపేట్ చేశారంటే ఆ క్రెడిట్ మొత్తం కూటమి ప్రభుత్వానికే చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో అరాచక ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వాన్ని జనాలందరూ చూశారు. ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాలన్నా కూడా, తన ఆస్తిని తను అమ్ముకోవాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు క్రియేట్ చేశారు. రకరకాల ఇబ్బందులు, దోచుకోవటం దాచుకోవటమే పరమావధిగా చేసిన గత ప్రభుత్వాన్ని అందరూ తొంగలో తొక్కారు. ఏ ఆశలైతే, ఏ ఆలోచనలతో అయితే, ఏ నమ్మకంతో అయితే ఎన్డీఏ కూటమిని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని గెలిపించి అధికారంలో కూర్చోబెట్టారు ప్రజలు. దానికి అనుగుణంగా ఈరోజు సంవత్సర పాలనలో మనం ఒకసారి కానీ చూసామనంటే డెవలప్మెంట్ విషయంలో తారాస్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు కావలి పట్టణ ప్రజలు కూడా సుఖంగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్న పథకాలు, సంక్షేమము, అభివృద్ధి జోడెద్దుల్లాగా తీసుకెళ్తున్న కావ్య కృష్ణారెడ్డి గారు ఎక్కడా కూడా అవినీతి మచ్చ లేకుండా, దౌర్జన్యాలకి ఎక్కడ తావు లేకుండా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఈరోజు జనాలు జన సందోహం ఒక తిరణాల్లాగా ఈరోజు ఆత్మీయ సమావేశం జరిగిందని అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి ఈ ఘనత క్రెడిట్ దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
జరిగిన సార్ ఇంకోటి, జరిగినటువంటి సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరిగాయి. ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, యువతకి ఉపాధిని ఇవ్వడం, అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పని కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలంతా నమ్ముతున్నారంటున్నారా?
ప్రజలు నమ్ముతున్నారనంటే ఈరోజు రెండు కళ్ళు పెట్టి చూస్తే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే తన ఇంటి ముందు కూడా ఒక తట్ట మట్టి పోసుకోలేని పరిస్థితిలో ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ముసునూరు రోడ్డు వేశాడు. తుమ్మలపెంట రోడ్డు ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి చనిపోయారు. వాళ్ళ ఉసురే ఈరోజు ముప్పై ఒక్క వేల రూపంలో కావ్య కృష్ణారెడ్డి గారికి మెజారిటీ వచ్చింది. ఈరోజు ముసునూరు రోడ్డు కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, టౌను వంద అడుగుల రోడ్డు కావచ్చు, మాగుంట పార్వతమ్మ రోడ్డు అని నామకరణం చేయడం కావచ్చు, అండర్ పాస్ బ్రిడ్జీలు కావచ్చు, చిరు వ్యాపారులకి గత ప్రభుత్వం చెనక్కాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా వంద రూపాయలు వసూలు చేశారు. చెనక్కాయలు సోడా బండ్ల దగ్గర కూడా వంద రూపాయలు వసూలు చేశారు. కానీ మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు తను అధికారంలోకి వచ్చిన తర్వాత చిరు వ్యాపులు వ్యాపారులు వ్యాపారస్తులు ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పేసి కావలి మున్సిపాలిటీని ఈరోజు అప్పులు కుప్పగా గత పాలకులు మారిస్తే దాన్ని ఈరోజు ఆదాయ వనరుగా మార్చే దిశగా గవర్నమెంట్ స్థలాలు ఎక్కడున్నా లేదు రోడ్డు మార్జిన్లో ఉండే వ్యాపారస్తులందరికీ కూడా ఈరోజు దాదాపు మూడు వందల యాభై పైచిలకు ఈరోజు వాళ్ళు వ్యాపార సముదాయంగా మార్చబోతున్నాడు. ఆల్రెడీ కొన్ని మార్చాడు, కొంతమందికి అవి ఓపెన్ చేయడం కూడా మనం చూసాము. రైల్వే అండర్ పాస్ బ్రిడ్జీలు కావచ్చు, ఈరోజు దాదాపు ఆరు వందల పైబడి పార్టీలకు అతీతంగా ఆరు వందల మంది పైబడి ఈరోజు పేదలు హాస్పిటల్లో చూయించుకొని వచ్చి అప్పులు కట్టుకోలేని పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు గడప తొక్కిన ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకు కూడా ఈరోజు అందరికీ నాలుగు వందల రెండు మందికి ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఆరు కోట్ల పైబడి ఈరోజు చెక్కులు మంజూరు చేయించడం జరిగింది. రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని తెచ్చిచ్చిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. రాష్ట్రంలో కావలి రెండో ప్లేస్లో ఉంది ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో. అంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కనపడుతున్నాయి. పవర్ పాయింట్ ప్రజెంటేషను మొన్న ఇక్కడేదో ఇచ్చాడు కదా కావ్యకృష్ణారెడ్డి, ఇది కాదు. బీపీసీఎల్ కావలి వచ్చిందంటే దాని ఘనత క్రెడిట్ మొత్తం కావ్యకృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకనంటే కొంతమంది అధికారులతో చర్చిస్తున్నప్పుడు నేను స్వయంగా చూశాను. బీపీసీఎల్ వస్తుంది, లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో దాదాపు ఆరు వేల ఎకరాల్లో సుమారు తొంభై వేల ఉద్యోగాలు కావలికి వస్తున్నాయంటే అది ఒక్క కావ్య కృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇన్ని చూశారు కాబట్టి ఈరోజు ఇంత జనసందోహం అనేది రావడం జరిగిందని చెప్పి సగౌరవంగా తెలియజేస్తున్నాను. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నేను కూడా ఎంతో సంతోషిస్తున్నానని చెప్పి మీ ద్వారా జనాలకి తెలియజేస్తున్నాను నేను.
ఇక్కడ పరిస్థితి మనం ఒకసారి గమనించినట్లయితే ఎంతో మంది ఆదరాభిమానాల మధ్య ఈ ఆత్మీయ సమావేశం అనేది జరగడం జరిగింది. ఇదంతా కూడా చూస్తుంటే దాదాపు వైసీపీలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్కి ఐదో వార్డులోని జనగర్ల మహేంద్ర గారితో సహా ఎంతో మంది కార్యకర్తలు, వార్డు ఇన్ఛార్జీలతో సహా కూడా టీడీపీ పార్టీలోకి చేరే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి వైసీపీలో మొత్తానికి మొత్తంగా కూడా ఖాళీ అయిపోయే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీరు ఏమని స్పందిస్తారు?
మా అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఐదో వార్డుకి ప్రజలకి నా ధన్యవాదాలు.
ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే నా గడ్డ నా గడ్డ నా గడ్డ పాతూరు గడ్డ నా అడ్డ అన్నాడు. ఈరోజు ఆ గడ్డని ముక్కలు చేయకుండా గడ్డ గడ్డని లాగేసుకున్నాము. కృష్ణారెడ్డి గడ్డ అడ్డాగా మార్చాము. ఈరోజు కృష్ణారెడ్డి అడ్డాగా మార్చాము. ప్రతాప్ రెడ్డి అనుకుంటున్నాడు నేను నా పాతూరు గడ్డ అని. అయ్యా నీది గడ్డ కాదు, నేను పుట్టింది పాతూరే. ఆ గడ్డని పగల కొట్టకుండా గడ్డ గడ్డ తీసుకుపోయి మా కృష్ణారెడ్డి చేతిలో పెట్టాం. ఈరోజు ఈ జనాన్ని చూస్తూ ఉంటే ఎలా ఉందంటే ఒకసారి ఆలోచించు. నన్ను ఇబ్బంది పెట్టావు, నన్ను ఇబ్బంది పెట్టావు, నీ దగ్గరికి ఒక ఫ్రెండ్గా వచ్చి ఆ పని చేయమని, అయినా నన్ను ఇబ్బంది పెట్టి రెండు గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టావు. ఇంతకంటే నిదర్శనం ఇంకోటి లేదు. ప్రతాప్ రెడ్డి గారు, మీరు ఏదేదో మాట్లాడుతున్నారు కృష్ణారెడ్డి గారి గురించి. కృష్ణారెడ్డికి మీకు అసలు పోలికేంది? కృష్ణారెడ్డి ఈరోజు ఈరోజు కృష్ణారెడ్డి ఆడకపోతే ఏం కావాలి, ఏంది? ఈరోజు ఒక్క పైసా ఆశించడాలా ఎక్కడ? నీకేం కావాలో చేసుకో, నీకేం పని కావాలో చేసుకో అన్నా. నీ దగ్గరికి వచ్చి ఏడు గంటలకి టైం చెప్పావు, పదకొండు గంటలకి లేచి వచ్చావు. ఇదే నీ దగ్గర. నేను పోతే బెడ్రూమ్లో ఉన్న వస్తాడు కృష్ణారెడ్డి గారు, వచ్చి నాకు చేయాల్సిన పని నాకు చేసిపోతున్నాడు. ఎందుకంటే నిదర్శనం ఏం కావాలా? సంవత్సరం రోజుల్లో వైభవంగా జరుగుతూ ఉంది కావలి. సంవత్సరం రోజుల్లో ఇంకా గత ఐదేళ్లలో ఎట జరగదు, ఆ పైన వచ్చే ఐదేళ్లలో ఎట జరగదు ఒకసారి ఆలోచు. నువ్వు మాత్రం దండం పెట్టుకోమన్నావు, గెలవకూడదు గెలవకూడదని. నేను మాత్రం దండం పెట్టుకుంటానయ్యా. కలుగోళమ్మ గుడికి పోయి టెంకాయ టెంకాయలు దాదాపు నూట ఒక్క టెంకాయ కూడా నువ్వు ఓడిపోవాలనే కోరుకుంటా. చంద్ర మన జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని కోరుకుంటా. నువ్వు కోరుకోమన్నట్టే నేను కోరుకుంటా. మా కృష్ణారెడ్డి గారు గెలవాలనే మేము కోరుకుంటా. ఎందుకంటే ఎంతమంది జనాలు ప్రేమ కోరిన కృష్ణారెడ్డి అక్కడ నువ్వు ఎగిలేసలేసి ఆ ప్రెస్ మీట్లో నాకు అర్థం కాల. నువ్వు మాట్లాడే ప్రెస్ మీట్ ఏందయ్యా బాబు? ఆయన ఒక వీరరఘు, ఆయన ఒక ఆయన ఏంది అది పుట్టింటోళ్ళు వదిలేస్తారండి. ఏడకి వదిలేస్తారా స్వామి? మిమ్మల్ని వదిలేస్తారు ముందు ఈ పుట్టింటోళ్ళు గడ్డోళ్ళు పుట్టింటోళ్ళు వదిలేసారు. నాకు అర్థం కాలేదు. ఈరోజు జనిగర్ల మహేంద్ర యాదవ్ ఒక శక్తి, ఆ కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి ఒక శక్తికి మళ్ళీ మరో శక్తి తోడైంది. ఈరోజు కావలి ఒక పాతూరు ఐదో వార్డే కాదు, నలభై వార్డులు నలభై వార్డులు కొడుతున్నాం. ఇదే రాసి పెట్టుకోండి.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఆత్మీయ సమావేశంలో ఎంతో మంది మహిళా కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ ఆత్మీయ సమావేశంలో ఇక్కడ అంతా కూడా చూసి మీకు ఏమనిపిస్తుంది? ఎమ్మెల్యే గారు అద్భుతమైన స్పీచ్ అనేది ఇవ్వడం జరిగింది. అదంతా కూడా విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
మొట్టమొదటిగా మేమందరము కూడా తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలుగా ఉండడం మాకెంతో అదృష్టము. అంతేకాకుండా ఈ తెలుగుదేశం పార్టీలోకి ఒక లెజెండ్ లీడర్ అయిన దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా మాకు దొరకడము ఈ కావలి నియోజకవర్గం చేసుకున్న అదృష్టము. ఇంకా ఎంతగానో ఆయన గత ప్రభుత్వంలోని పడిపోయిన ప్రతి ఒక్క కార్యక్రమము ఏదైతే అభివృద్ధి జరగవలసిందంతా ఆగిపోయిందో ప్రతి ఒక్క దాన్ని కూడా వెతికి రోడ్లు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, కాలువలు అయితేనేమి, బ్రిడ్జిలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా వెతికి వెతికి ఎవరికి ఏ కష్టం లేకుండా దాన్ని సదుపాయం చేస్తూ ఆయన మాకందరికీను సహకారంతో, మా అందరి కూటమి సహకారంతో ఆయన అన్నీ కూడా అభివృద్ధి చేయడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం.
మేడం, ఇందాక మనం ఎమ్మెల్యే గారు మాట్లాడిన విధానాన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా నేను అండగా ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. మహిళా కార్యకర్తలుగా మనం చూసుకున్నట్లయితే ఎక్కడైనా తక్కువ మందిగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీడీపీలో ముఖ్యంగా ఎంతో మంది మహిళా కార్యకర్తలు కనిపిస్తూ ఉన్నారు. మీకు ఎలాంటి స్థానాన్ని కల్పించారు ఎమ్మెల్యే గారు?
మొట్టమొదటిగా వెంకటకృష్ణారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు మహిళా కార్యకర్తలుగా మాకెంతగా గుర్తింపు ఇచ్చారు. ఆయన మేమందరము ఆయనకు సపోర్టుగా తిరిగాము అని అనుకున్న సమయంలో మాకంటూ ప్రత్యేకంగా మహిళలు, మహిళా కార్యకర్తలకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తూ ఎవరికి ఏమి కావాలో ప్రతి క్షణము కనుక్కుంటూ ఎవరెవరికి ఏది అవసరమో మాకందరికీ సదుపాయంగా మాకు సహాయం చేస్తున్నారు కృష్ణారెడ్డి గారు. ముఖ్యంగా ఆ విషయంలో నేనైతే మాత్రము ఆయన ద్వారా నేను కొంత లబ్ధి పొందాను. ఉద్యోగ రీత్యా కూడా నాకు ఇచ్చున్నారు. ఇంకా మాతో ఉన్న కార్యకర్తలందరికీ కూడా సహాయం చేస్తానన్నారు. ఎవరికి ఏం కావాలో నా దగ్గరికి రండి, ఎవరికి ఏం చెప్పొద్దు, నా దగ్గరికే వచ్చి నన్ను అడగండి అని తెలియజెప్పడం జరిగింది. అలాగే మేమందరం కూడా ఆయన పరిపాలనలో మేము కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
మేడం, మీరు చెప్పండి, ఇక్కడ జరిగిన ఆత్మీయ సమావేశం అనేది మీకు ఏ విధంగా అనిపించింది?
కావేరి కృష్ణారెడ్డి సారు మహిళలకి ఎలాంటి కష్టం వచ్చినా మే నేనున్నా, నేనంటూ ఒక ఆదరణ ఉన్నాను. నన్ను ఎవరు ఏం సహాయం చేసినా చేయకపోయినా నన్ను కలవండి, మీకు ఎలాంటి కష్టం వచ్చినా మీరు ముం మీరు వెనుకుంటే నేను ముందుంటాను. తుమ్మలపెంట రోడ్డు ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. గో గుంటలు గోతులు, మేము సముద్రం స్నానానికి వెళ్ళాలన్నా, వినాయక చవితికి వినాయకుడిని తీసుకెళ్ళాలన్నా ఆ రోడ్డు పోవాలంటే మాకు భయం, మేము రాము, తిరగబడతాయి బళ్ళు అనేసి ఎవడు పట్టించుకున్న వాడు నాదుడు లేడు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరు ఉన్నా ఆడవాళ్ళం చూస్తే భయ మేము భయపడే వాళ్ళం. ఎందుకంటే ఎవరితోటి మాట్లాడితే ఎవరు ఏ పింఛన్ తీసేస్తారో, ఎవరితో ఏం మాట్లాడితే బయటికి వెళ్తే ఎలా పోలీసులతో హరాస్మెంట్ చేపిస్తారో అని మేము చాలా భయపడ్డాం. ఈరోజు కృష్ణారెడ్డి సారు ముందుండి మేము వెనక నడుస్తుంటే అసలు మాకెంత హ్యాపీగా ఉందో. మాకు మమ్మల్ని గుర్తించి మహిళల్ని ఏమి పని చేస్తున్నారు, ఏమి పని లేదు, మేము పింఛను నాలుగు నాలుగు వేలు పింఛను తీసుకుంటున్నాము. మాకు భర్తలు లేక లేని దానివల్ల మేము ఎలా బతుకుతున్నామంటే ఆ పింఛన్ ద్వారా బతుకుతున్నాము. మమ్మల్ని గుర్తించి ఎక్కడ మహిళ ఉందో, ఏం పని చేస్తుందో, ఎలా బతుకుతున్నారో అని ఈరోజు సార్ వచ్చిన తర్వాత మాకు చాలా గుర్తింపు వచ్చింది. పిలి పిలిచి మరీ అడుగుతున్నారు సారు, మా పిల్లలు మేము ఎలా బతుకుతున్నామో గుర్తింపుగా మాకు సారున్నారు ధైర్యంగా మేము ఎక్కడికి పోయినా చలాయించుకోగలము. ఎవరు మాట్లాడినా సరే నువ్వెందుకు కూటమిలోకి వెళ్ళావు అని అని అడిగినా సరే మేము ఒప్పుకోవట్లేదు. మా ఇష్టం, మేము పో పోదలుచుకున్నా మేము మా సార్ తోటే ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళ వెళ్తాము అని వాదించడం జరిగింది. మమ్మల్ని గౌరవించడము, లేడీస్ని గౌరవించడమే నాకు చాలా అసలు ఏడుపు వచ్చేస్తుంది. నిజంగా నేను ఏడ్చేసాను. ఏ నాయకుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పరిపాలన చేసినా కానీ ఎవరు పట్టించుకోలేదు. ఈ ఈ సారు వచ్చిన తర్వాత ఎవరికి లెక్క చేయకుండా ఎవరు వచ్చినా నేను చూసుకుంటాననే ధైర్యం మాకు ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
కెమెరామెన్ సూర్యతో కామాక్షి, మనిం గోపాలకృష్ణ కళ్యాణ మండపం దగ్గర నుంచి కావలి.